అందరికీ నమస్కారం. నా పేరు కోనేటిశెట్టి HariRoyal. నేను రాష్ట్ర జనసేన రాష్ట్ర రాష్ట్ర కార్యదర్శిని. ఈరోజు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఈ ఉద్దేశం ఏమిటంటే, కాపు, బలిజ, ఒంటరి మరియు బీసీ బడుగు బలహీన వర్గాలకు నా విన్నపం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఒక డిప్యూటీ సీఎం ఇస్తే ఆ డిప్యూటీ సీఎం పదవి మీద పడి ఏడుస్తున్నారు. ఎందుకంటే కమ్మలు రెడ్లే పరిపాలించాల. కానీ ఈ ఈ పరిపాలన, ఈ ఆధిపత్య ధోరణి పోవాలంటే కాపు, బలిజ, ఒంటరి, అదే బీసీ బడుగు బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ సోదరులందరూ కూడా మనందరం ఏకంగా నడిచి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆర్థిక మంత్రిగా, ఒక మనకు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉంటే ఎలా పనులు చేస్తున్నాడో మనం చూస్తున్నాము. అదే అయితే ఆయన అదే సీఎం అయితే ఇంకా ఎంత పరిపాలన బాగుంటుందో మీరు అందరూ ఊహించుకోండి. బీసీ సోదరులారా, ఎస్సీ సోదరులారా, ఎస్టీ సోదరులారా, అదేవిధంగా నేను నియమించుకుంటున్నాను. ఈ కమ్మారెడ్లు మనం ఇంకొకరిని పైకి రానివ్వరు. కాబట్టి మనందరం ఏకంగా నడిచి ప్రతి ఒక్క ఊర్లో కమిటీలు ఫామ్ అయ్యి బూత్ లెవెల్ వరకు జనసేన పార్టీని తీసుకెళ్ళి మనందరం కమిటీలు వేసుకొని మన ధైర్యంగా ముందుకెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కూడా నేను ఒక ఇంకోటి విన్నవించుకునేది ఏంటంటే, ఇప్పుడు మీరు ఒకసారి ఆలోచించండి, వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే వ్యక్తి సీఎం కాకముందు ఆ రెడ్డి అనే వ్యక్తి, రెడ్డి అనే సామాజిక వర్గంలో ఉన్న వ్యక్తులు కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత డీజీపీలు, ఏసీపీలు, మెయిన్ మెయిన్ లైమ్ లైట్లో మెయిన్ స్ట్రీమ్ అంతా వాళ్ళు ఉంటారు. స్కూల్లో హెడ్ మాస్టర్ వాళ్ళు ఉంటే వాచ్మెన్ బీసీ ఉంటాడు, లేదా ఇంకొక చిన్న పోస్టులో ఒక టీచరు కాపు ఉంటాడు, ఇంకొక ఇంకొక ఎస్సీ సోదరుడు ఉంటాడు, ఎస్టీ సోదరుడు ఉంటాడు. అంటే వాళ్ళకి ఏమైనా మనం ఏమైనా సేవకులమా అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పోలీస్ వ్యవస్థలో కూడా ఆ రెడ్డి కమ్మాలు సీ రామారావు సీఎం అయిన తర్వాత డీజీపీలు కానీ వెంకటేశ్వరరావులు కానీ అంతా పైన అంతా కమ్మారెడ్డి మాత్రమే, అంతా ఏముంటుందంటే మీగడ పాల నే వెన్నపూస అంతా వాళ్ళే ఉంటారు. కింద కల్తీ పాలలాగా మనం ఉన్నాం. మనకి ఎన్ని పోవాలని చెప్తే పవన్ కళ్యాణ్ గారు రావాలంటే ముఖ్యమైన ఆఫీసర్లు లా అండ్ ఆర్డర్లో ఇప్పుడు కడపలోనే ఫర్ ఎగ్జాంపుల్ కడప తీసుకోండి, లేదా ఏ ఊరు ఊరిని తీసుకోండి, లా అండ్ ఆర్డర్ ఎస్ఐ ఉంటాడు, సిఐ ఉంటాడు. అదేవిధంగా సివిల్ సిఐ ఉంటాడు, ఎస్ఐ ఉంటాడు. అదేవిధంగా ఎక్సైజ్ సిఐ ఉంటాడు, ఎస్ఐ ఉంటాడు. అదేవిధంగా పెట్రోలింగ్లో ఉంటారు. ఈ విధంగా ఉన్న ఈ విధంగా ఈ విధంగా ఉన్నప్పుడు ఇంటిలో ఏది ముఖ్యమైన పాత్ర, ఆ ముఖ్యమైనది ఎవరైతే వీళ్ళందరి మీద ఎవరు కంట్రోలింగ్ ఉంటుందో వాళ్ళ దాంట్లో కమ్మోళ్ళు ఉంటారు, రెడ్డి వాళ్ళు ఉంటారు, మిగతా వాళ్ళంతా లైమ్ లైట్లో ఉండరు. దీనికి కారణం రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాతనే కాంట్రాక్ట్లు వాళ్ళకి వచ్చినాయి, లైమ్ లైట్లకు వాళ్ళు వచ్చినారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ కథ, మెహర్బానీ అంతా మారిపోయినాయి. మనం కూడా దానికోసం కృషి చేయాలా. ఇది ఇది కృషి చేయాలంటే మనం పార్టీని డెవలప్ చేసుకుని ముందుకు తీసుకెళ్ళగాల. వాళ్ళు రెడ్లు కమ్మలు ఇచ్చి బిస్కెట్ కోసం ఎగబడకన్నా నా కొడుకు అది చేశాడు, ఇది చేశాడు, ఎవడబ్బ సొమ్మని చేశాడు, వంటలోంచి తెచ్చి చేశాడా? మరి రాజకీయాల్లోకి రాకముందు చేయలేదే. వాడికి వీడికి ఓటు వేసుకుంటా నాకు అధికారం కావాలా, గౌరవం కావాలంటే ఎలా నుంచి వస్తుంది? ఆత్మగౌరవం కోసం పోరాడండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి సెల్ఫ్ రెస్పెక్ట్ కలిగిన వ్యక్తి. అతను ఈరోజు అతను అనుకుంటే తాన్సేన్ వచ్చి తాన్సేన్ వచ్చి నాట్యం చేసి మ్యూజిక్ వాయించి పడిపోతాడు. కానీ అతను ప్రజల కోసం, అధికారం కోసం వచ్చి తిరుగుతున్నాడు. కాబట్టి అందరం కూడా అదే విధంగా పాటుపడ పాటుపడాలని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.